మెదక్ MP అభ్యర్థిగా మెదక్ కలెక్టరేట్లో బీఆర్ఎస్ శ్రేణులతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన వెంకట్రామిరెడ్డి. నామినేషన్ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, DCCB vice chairman పట్నం మాణిక్యం, వంటేరు ప్రతాప్ రెడ్డి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుకు రావాలి ప్లీజ్, ముందుకు రావాలి అందరూ, నడిపియాలి, ముందుకు రావాలి ప్లీజ్, ముందుకు రావాలి అందరూ. దయచేసి కార్యకర్తలు ముందుకు పోవాలి, నిలబడకు నువ్వు, నువ్వు నడువు, ఈ పక్కన వాళ్ళ నడిపి. దయచేసి నర్సాపూర్ మిత్రులు ముందుకు కదాలి బిడ్డ, నర్సాపూర్ మిత్రులు ముందు.
ర్యాలీలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా మీరందరూ ముందుకు నడుస్తూ మన కార్యకర్తలను దయచేసి ఎన్నుకున్నటువంటి వాళ్ళంతా కూడా ముందుకు రావాల్సిందిగా.
మధ్యాహ్నం 12:30, పట్టపగలు మిట్ట మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం 44 డిగ్రీల ఎండలో ఒక్క మనిషి కదలకుండా ఇవాళ వెంకట్రామరెడ్డి గారి నామినేషన్కు వచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇగో ఇది బీఆర్ఎస్ కార్యకర్తల పట్టుదల.
ఆడ బీజేపీలో మీటింగ్ అవుతుంది సిద్దిపేట కాడ. టెంట్లేసి, కూలర్లు పెట్టి, ఏసీలు పెట్టి, వాటర్ బాటిల్ పెట్టి వాళ్ళు మీటింగ్ పెడుతున్నారు. మనదేమో పట్ట పగలు నడి రోడ్డు మీద కింద కాలుతున్నా మీద కాలుతున్నా కదలకుండా వెంకట్రామరెడ్డిని గెలిపిస్తాం అని పట్టుదలతో ఇలా మా కార్యకర్తలు మా నాయకులు పనిచేస్తూ ఉన్నారు. ఇగో ఇది మన పట్టుదల. ఉద్యమకారులంటే బీఆర్ఎస్ పార్టీ అంటే ఎండ కూడా భయపడుతున్నది మీకు ఇవాళ, అంత గట్టిగా మీరు పనిచేస్తున్నారు. చాలా సంతోషం. మెదక్ జిల్లా మన గులాబీ జెండాకు ఒక అడ్డా. ఈ గడ్డ మీద ఇంకో పార్టీ గెలవలే ఇప్పటిదాకా. 25 ఏళ్లల్లా ఎప్పుడు మెదక్ ఎంపీ గెలిచినా బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది. రేపు కూడా మెదక్లో గెలిచేది మళ్ళా బీఆర్ఎస్ పార్టీ మన వెంకట్రామరెడ్డి. నిన్న ఆయన వచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మెదక్ వచ్చి ఏం మాట్లాడిండు? ఇదే రామ్దాస్ చౌరస్తాలా 10 ఏళ్లల్లో కేసీఆర్ ఏం చేసిండు అన్నాడు. ఏం చేసిండు బిడ్డ లిల్లీపోర్ట్? నువ్వు మెదకుల నామినేషన్ అందుకు వచ్చిన వెంటనే అది కేసీఆర్ వల్ల అని మర్చిపోకు. కేసీఆర్ మెదక్ జిల్లా చేయకపోతే మెదక్ల నామినేషన్ ఉండునా? ఇవాళ పేరుకు మెదక్ జిల్లా, మెదక్ ఎంపీ పోయి వెనకట సంగారెడ్డిలో నామినేషన్ వేస్తుండే. కానీ కేసీఆర్ వచ్చినాక మెదక్ జిల్లా చేసిండు, ఈ జిల్లా ప్రజల ఆకాంక్ష నెరవేర్చిండు. గా జిల్లా అయింది కనుక, ఆయన కలెక్టరేట్ కట్టిండు కనుక నువ్వు నామినేషన్ వేసేందుకు మెదక్కు వచ్చినావు. అంటే నిన్ను మెదక్కు రప్పించిన ఘనత ఈ గులాబీ జెండాది, ఈ గులాబీ జెండాది. నువ్వు ఇందిరాగాంధీ చేసింది అంటున్నావు, అబద్ధాలంటే కూడా అతికేటట్టు ఉండాలి. ఇందిరాగాంధీ అంటే బిహెచ్ఈఎల్ తెచ్చిందని రామ్దాస్ చౌరస్తాల పచ్చి అబద్ధం చెప్పిండు రేవంత్ రెడ్డి. బిహెచ్ఈఎల్ వచ్చింది 1952లో, ఇందిరాగాంధీ ఎంపీ అయింది 1980లో, 30 ఏళ్ళ తర్వాత అయింది. ఈయన అంటాడు ఇందిరాగాంధీ అట ఈడ ఎంపీ పోటీ చేసి బిహెచ్ఈఎల్ తెచ్చిందని అబద్ధం ఆడతాడు. అరే ఆయనకి కూడా స్క్రిప్ట్ రైటర్ అయినా సరిగా లేడు. ఆ రాసిస్తానన్నా అకల్ మన్కు తోడా ఇషారాతో రహనా, నువ్వు చదువుకోవా కనీసం? ఏది పడితే అది మాట్లాడితే నవ్వుల పాలు కావా? ఇజ్జత్ మానం పోదా ముఖ్యమంత్రిది? నీది పోతేవా కానీ కుర్చీది పోతుంది నాయన. ఆ కుర్చీ గౌరవాన్ని కాపాడు. ఏం మాట్లాడు? పేగులు మెడలు వేసుకుంటా, గోటీలాడతా. ఎవడైనా పేగులు మెడలు ఎవడేసుకుంటాడే? రాక్షసులు వేసుకుంటారు. నువ్వు పేగులు మెడలు వేసుకుంటే కాదు బిడ్డ, నువ్వు 6 గ్యారంటీలు అమలు చేయి. 6 గ్యారంటీల గురించి మాట్లాడు. మెదక్ అభివృద్ధి గురించి నీకు మాట్లాడే హక్కు ఉందా? మెదక్ జిల్లా అయిందంటే, సంగారెడ్డి జిల్లా అయిందంటే, సిద్దిపేట జిల్లా అయిందంటే అది కేసీఆర్ వల్ల, బీఆర్ఎస్ పార్టీ వల్ల.
ఇవాళ హల్దీలో మంజీరా మీద చెక్ డ్యాములు కట్టిండు కనుక మా నర్సాపూర్, మెదక్ నియోజకవర్గాల్లో ఒక్క ఎకరా ఎండకుండా పంట పండిందంటే అది కేసీఆర్ వల్ల, బీఆర్ఎస్ వల్ల.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.